Hi, praise the Lord. Matthew 9వ అధ్యాయం అండి. కొన్ని మాటలు మనం చదువుకుందాం. 8వ అధ్యాయం మత్తయి సువార్త అయిపోయింది. తర్వాత ఆయన దోణి ఎక్కి సముద్రం దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా, ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ఇదిగో శాస్త్రుల్లో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా, యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవి చెప్పుట సులభమా? లేచి నడువుమని చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని చెప్పి, ఆయన పక్షవాయువు గలవాని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని ఇంటికి పొమ్మని చెప్పగా. మీకు అర్థమైందండి. యేసు ప్రభువారు వచ్చినప్పుడు యేసు ప్రభువారి యొక్క శక్తిని గుర్తించి కొంతమంది పక్షవాయువు గలవారిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చారు. తీసుకొచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళకి చాలా విశ్వాసంగానే ఉన్నారు. కొంతమంది ఉంటారు కదండి దైవ కార్యాలు చెడగొట్టేవారు, కానీ ఎప్పుడూ ఉన్నారు, ఎప్పుడూ ఉన్నారు, ఎప్పుడూ ఉన్నారు. బాగుపడవాళ్ళని బాగుపడనివ్వరు, మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వరు. వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు చూసి సహించుకోలేరు. అంటే పక్కవాడి మేలు చూసి ఓర్చుకోలేని వాళ్ళు చాలామంది. వాళ్ళని బాగుపడనివ్వరు, వీళ్ళు బాగుపడరు. మొత్తానికే దైవ కార్యాన్ని చెడగొడతారు. అట్లాంటి వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు. కానీ దైవ కార్యాలు అనేవి ఎవరు ఆపలేరు. చూడండి, ఇక్కడ పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. పక్షవాయువుతో మంచం పట్టి ఉండే వాళ్ళని తేవడం అంత ఈజీ ఏంటండి? ఆయనకి పక్షవాయువు.
వాళ్ళకి ఎంత విశ్వాసం ఉంటే యేసు ప్రభు వారు స్వస్థపరుస్తారనే ఒక విశ్వాసం లేకపోతే వాళ్ళు పక్షవాయువు గలవారిని తీసుకొని వస్తారా? తీసుకొని వచ్చారు. విశ్వాసం ఉన్నోళ్ళకి ఉంటుంది కదా, దేవుని పట్లగా విశ్వాసం ఉన్నోళ్ళకి ఎంతమంది ఆపాలన్నా వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు అందరి మధ్యలోంచి ఆ పక్షవాయువు గలవారిని వాళ్ళు మోసుకొని వస్తున్నారండి. అందరూ వాళ్ళకి ఏమైనా అంటారా అనరా? అక్కడ ఎగెనిస్ట్ పార్టీలు ఉన్నాయి, శాస్త్రులు పరిసయ్యులు అనేవారు ఉన్నారు. దైవ కార్యాలు చెడగొట్టడానికి, దేవుడి మీద బురద జల్లడానికి యేసుప్రభు వారు ఇప్పుడు ఎలా ఉన్నారో అప్పుడు అలాగే ఉన్నారు.
యేసు ప్రభు వారు చేసింది ఏంటండి? మేలే కదా. ఇప్పుడు దైవరాజ్య స్థాపనలో దేవుని బిడ్డలు ఏం చేస్తారు? మేలే కదా. నేను కొన్ని మిషనరీ సంస్థల గురించి నేను చెప్పలేను, కానీ అంటే తప్పులు అనేవి అందరిలోనే ఉంటాయి. ఎస్పెషల్లీ కేథలిక్ చర్చెస్ గురించి నేను పాజిటివ్గా ఏం మాట్లాడలేను. అది రాంగ్ డాక్టరీను, వాళ్ళు ఫాలో అవుతుందే రాంగ్ డాక్టరీని కనుక నేను అది సపోర్ట్ చేయలేను. కానీ అన్నీ అందరూ అలా లేరు కదా. ఇప్పుడు విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయి, మణిపూర్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎంతమంది క్రిస్టియన్ సంస్థలు వెళ్ళి హెల్ప్ చేశారు? దేశం యొక్క క్షేమం కోసం, మనుషుల యొక్క క్షేమం కోరే కదా క్రైస్తవులు పని చేస్తారు. నేను కేథలిక్ చర్చెస్ గురించి కానీ ఆ యొక్క మిషనరీ వ్యవస్థల గురించి కానీ మాట్లాడట్లేదు. అది రాంగ్ డాక్ట్రిన్ వాళ్ళు ఫాలో అవుతున్నారు కనుక వాళ్ళ గురించి నేను చెప్పను. బట్ అన్నీ మంచివని కూడా నేను చెప్పను. కానీ యేసు ప్రభులో ఏం చెడ్డ వెతుకుతారు? పోనీ మనుషుల్లో మీరు చెడ్డ వెతికితే వెతకొచ్చు. యేసు ప్రభు వారు ఏం చెప్పారు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, క్షమించు, దయ చూపించు, సహాయం చేయి నీకు ఉన్నది. అదే కదా చెప్పారు. ఆకలి గల వాళ్ళకి ఆహారం పెట్టండి, వస్త్రహీనులు కనబడినప్పుడు వస్త్రం ఇవ్వండి, వ్యాధితో ఉన్నప్పుడు ఆదరించండి, ప్రార్థించండి. ఇవే కదండి. యేసు ప్రభు వారు ఉన్నప్పుడే అపోజిషన్ ఉంటే ఇక లేనప్పుడే నువ్వు ఏ కోవకి ఏ తెగకి చెందుతావు? అక్కడ మంచి జరుగుతున్న వేలెత్తి చూపించే తెగకి చెందుతున్నావా? నువ్వే మేలు పొందుకొని నువ్వు మళ్ళీ అగెనిస్ట్గా మాట్లాడడానికి ప్రారంభిస్తున్నావా? నువ్వు ఏ కోవలో ఉన్నావు? మీకు అర్థమైంది. ఇక్కడ చూసారా, జనులు పక్షవాయుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పాను. యేసు ప్రభు వారికి వాళ్ళు ఏం నచ్చింది? విశ్వాసం నచ్చిందండి. ఆ విశ్వాసం నచ్చి ఏమన్నారంటే, కుమారుడా ధైర్యంగా ఉండు, నీ విశ్వాసము నిన్ను ఏమని చెప్పారంటే నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవారితో చెప్పారు. అంటే ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి. మనం రోగముల చేత బాధపడుతున్నాము అంటే ఒక హేతువు పాపమై ఉండొచ్చు. ఒకవేళ మీరు ఏ రోగాలతో ఇప్పుడు బాధపడుతున్నారో, ఏ వ్యాధులతో బాధపడుతున్నారో దానికి హేతువు ఒక కారణం పాపం.
అయితే మీకు పాప ప్రాయశ్చిత్తం ఎలా జరుగుతుంది అంటే యేసు ప్రభువారి నామంలోనే మీకు పాప ప్రాయశ్చిత్తం అనేది జరుగుతుంది. మీరు యేసు ప్రభువారిని క్షమాపణ అడగొచ్చు. ఇక్కడ యేసు ప్రభువారు స్వస్థత కంటే ముందు ఏం చెప్తున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్తున్నారు. నీకు ఫస్ట్ రోగం నీకు వచ్చింది అంటే నువ్వు పాపాన్ని సరిచేసుకో. మరి నీ పాపాలకి ప్రాయశ్చిత్తం ఎక్కడ జరిగింది? నీ పాపాలకి ప్రాయశ్చిత్తమే యేసు ప్రభువారు చేశారు. జెహోవా రాఫా అంటే స్వస్థపరచు దేవుడు, తండ్రి దేవుడు, స్వస్థపరిచే దేవుడు జెహోవా రాఫా. స్వస్థత, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత ఉంది. పాపములు క్షమించడానికి మనుష్య కుమారునికి దేవుడు అధికారం ఇచ్చారు. నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఎవరితో చెప్తున్నారు? మొదటిగా ఈ పక్షవాయువు గలవాన్ని అందరూ మోసుకొని వచ్చారు. వాళ్ళు విశ్వాసంతోనే మోసుకొని వచ్చారు. మొదటిగా ఈ పక్షవాయువు గలవానికి విశ్వాసం ఉంది. తర్వాత ఈ మోసుకొని వచ్చే వాళ్ళకి కూడా విశ్వాసం ఉంది. కానీ చెడగొట్టే వాళ్ళు మధ్యలో ఉంటారు. బాగుపడే వాళ్ళని బాగుపడనివ్వరు. అన్ని చెత్త సలహాలు, రాంగ్ సలహాలు. దైవ సన్నిధికి వెళ్ళొద్దు, దేవుని దగ్గరికి వెళ్ళొద్దు, దైవ కార్యాలు పొందుకోవద్దు, దేవుడికి మహిమ ఇవ్వద్దు, నువ్వు చస్తే చవు, నీ బాధలు నువ్వు పడు, అంతేగాని ఆ స్థలానికి మాత్రం వెళ్ళకు, ఎందుకంటే నువ్వు బాగుపడిపోతావు, నువ్వు బాగుపడే చోటుకు నువ్వు వెళ్ళకు అని చెప్తారు జనాలు. నువ్వు చస్తే చావు, నువ్వు తాగుతావా తాగు, ఈ వేషాలు వేస్తావా వేయు, నీకు నచ్చినట్టు తోచినట్టు తోసిన మార్గాల్లో నువ్వు వెళ్ళు, కానీ ఏం చేయొద్దంటారు? ఆ సన్నిధికి మాత్రం వెళ్ళకు, ఎందుకంటే నువ్వు బాగుపడిపోతావు. ఆ తాగుడు మానేస్తావు, వ్యసనం మానేస్తావు, ఆ వ్యభిచారం మానేస్తావు, అవన్నీ మానేసి నువ్వు బాగుపడిపోతావు, నీ పాపాలు క్షమింపబడతాయి, నువ్వు పరలోకానికి వారసుడివైపోతావు, వారసురాలు అయిపోతావు. రేపు నీ ద్వారా అనేక మంది మళ్ళీ రక్షింపబడతారు, అనేక మంది స్వస్థపడతారు, అనేక మంది బాగుపడిపోతారు. అందుకే ఆ చోటికి మాత్రం వెళ్ళకు. ఇలాగ ఆపేసే రకాలు చాలా ఉన్నాయి. మనుష్యుడా, నువ్వేం విత్తుకుంటావు అది కోసుకుంటావు. భూమి మీదే కోసుకుంటావు. ఖచ్చితంగా నరకానికి పోతావు, అది వేరే విషయం. భూమి మీదే నువ్వు కోసుకుంటావు. నువ్వు మంచి విత్తితే మంచి కోసుకుంటావు, నువ్వు మంచి విత్తనం విత్తితే మంచి కోసుకుంటావు, అవునా? నువ్వు విత్తే విత్తనాన్ని బట్టే నీ కోత ఉంటుంది. నువ్వు భూమి మీదే కోసుకుంటావు, బో జాగ్రత్త. దైవ సన్నిధికి వచ్చే వాళ్ళని ఆపుతున్నావా? దేవుడు జతపరిచేవాడిని కూడా మనుషుడు వేరు చేయకూడదు.
వేరు చేసే ప్రయత్నంలో ఉన్నావా? ఎక్కడ ఏ పరిస్థితుల్లో నువ్వు తప్పటడుగులేస్తున్నావు? నేను ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ఎందుకు ఎవరిని ఎన్నుకొని ఏర్పాటు చేసుకుంటున్నారు, ఆయన దైవ ప్రణాళికలు ఏంటో నీకు తెలియదు. ఇక్కడ పక్షవాయువు గలవాడు చక్కగా మోసుకొని వచ్చారు. మోసుకొని వచ్చిన వాళ్ళకి విశ్వాసం ఉంది, పాపం ఆ పక్షవాయువు గలవానికి విశ్వాసం ఉంది. యేసు ప్రభువారు వారి విశ్వాసం చూశారు. ధైర్యంగా ఉండు, ఏమంటున్నారు? వారి విశ్వాసం చూసి కుమారుడా ధైర్యంగా ఉండు అని యేసు ప్రభువారు చెప్తున్నారు. ఆ విశ్వాసంగా వచ్చే వాళ్ళని ఆపుతున్నారా? ఆ ధైర్యంగా ఉండే వాళ్ళ ధైర్యాన్ని చెడగొడుతున్నారా? అబద్ధాలు చెప్తున్నారా? మోసాలు చెప్తున్నారా? ఇంకేమంటున్నారంటే, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఎవరి దగ్గర ప్రాయశ్చిత్తం దొరుకుతుంది నీకు? యేసు ప్రభు వారి దగ్గర, ఆయన సన్నిధిలో, ఆయన మందిరంలో నీకు పాప క్షమాపణ దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుంది? ఉచితంగా నీ పాపాలు ఎవరు క్షమిస్తారు? నీ పాపాలు ఉచితంగా క్షమింపబడి ఉంటే నీకు రోగం ఎందుకు వస్తుంది? నీకు ఉచితంగా క్షమించడానికి నీ పాపాల కోసం ఆయన గాయపరచబడ్డారు. ఆయన రక్తంలో నీకు పాప విమోచన ఉంది. ఆ విధంగా నీకు స్వస్థత ఉంది. మరి నువ్వు దైవ సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావా? వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని నువ్వు ఆగిపోతున్నావా? సరిచేసుకోండి. ఎందుకంటే నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసం నీకు ధైర్యం ఇస్తుంది. చూడండి ఇక్కడ, ఇదిగో శాస్త్రుల్లో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా, ఏటట? పాపములు క్షమింపబడి ఉన్నవి అని యేసుప్రభువారు చెప్పగానే ఈయన దేవదూషణ, దేవుడి గురించి వీళ్ళకి ఏదో తెలిసినట్టు. దేవుడి ప్రేమ తెలుసుంటే ఇక్కడ మనుషుల్ని అర్థం చేసుకునేవారు కదా. ఇలాంటి వాళ్ళు బయలుదేరారు, దేవుడి పేరు చెప్పుకొని మోసంలో బతుకుతున్నారు. వాళ్ళకి నిజంగా దేవుడు అంటే ఎవరో తెలియదు, దేవుని ప్రేమ అంటే ఏంటో తెలియదు, దేవుడు అంటే అసలు వాళ్ళకి తెలియదు. కానీ దేవుడు అనుకుని బయలుదేరిపోతారు. దైవశక్తులతో నింపబడతారు, దురాత్మలతో నింపబడతారు. దురాత్మ చెప్పిన అబద్ధాలు వాళ్ళు వింటారు. హృదయాలు కఠినంగా ఉంటాయి, బండబారిన హృదయాలతో ఉంటారు. వాళ్ళు దేవుడి గురించి చెప్తారు, దేవుడి గురించి మాట్లాడతారు. ఈ పరిశీలి కథ కూడా అలాగే ఉంది. శాస్త్రులు, ఇదిగో శాస్త్రుల్లో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా, యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు?
కీర్తనలు 139లో చెప్పబడుతుంది. నీ తలంపు నీకు పుట్టక మునిపే ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. దేవునికి మరుగైంది ఏమైనా ఉందా? నీవు కూర్చుండుట లేచుట నాకు తెలుసు. నువ్వు ఎక్కడ కూర్చున్నావు, ఎక్కడ లేచావు, ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడబోతున్నావు, ఏమి ఆలోచిస్తున్నావు, ప్రతిదీ సమస్తం నువ్వు చెప్పకుండానే నిన్ను అర్థం చేసుకునేది దేవుడే కదా. వీళ్ళు హృదయంలో అనుకుంటున్నారు దేవదోషం చేస్తున్న దేవుడి గురించి వాళ్ళకి ఏదో తెలిసినట్టు, దేవుడంటే ఏటో వాళ్ళకి బాగా భక్తిపరులు అయినట్టు. కొంతమంది షోయింగ్లు అట్లనే ఉంటాయి. యాక్చువల్గా వాళ్ళ క్రియల్లో కానీ వాళ్ళ జీవితంలో కానీ దేవుడు ఎక్కడా కనబడరు. కంపు, దరిద్రం, చెత్త, దుర్మార్గం, దుష్టత్వం ఇవే ఉంటాయి, దూషణ ఇవే ఉంటాయి. కానీ వాళ్ళు కూడా దేవుడి గురించే మాట్లాడేస్తారు, భక్తి గురించే మాట్లాడేస్తారు, ఏమేమో మాట్లాడేస్తారు. ఉన్నదంతా దురాత్మే, పని చేస్తుంది దురాత్మే. ప్రేమ ఎక్కడా కనబడదు, దైవికమైన ప్రేమ ఎక్కడంటే. వీళ్ళు ఈ శాస్త్రులు ఏమంటున్నారంటే దైవ దూషణ చేస్తున్నారు, దేవుడి గురించి వాళ్ళకి తెలుస్తున్నట్టు. ఇంకా ఏంటంట, తమలో తాము అనుకొనగా యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయంలో దురాలోచన చేస్తారు? ఎంత మంచిగా ఉన్నా కొంతమంది దురాలోచనలే చేస్తారు. ఎంత ప్రేమగా ఉండాలితో, ఎంత దయగలిగి ఉండు, ఎంత క్షమ కలిగి ఉండు, ఎన్నిసార్లు క్షమించు, ఎంతలా నీ ప్రేమించు, నీ ప్రాణమిచ్చి ప్రేమించు, కానీ వాళ్ళ స్వభావం ఎక్కడ మారదు. టైం చూసి గొయ్యి తీయడానికే చూస్తుంది, కాకపోతే ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. అవునా కదా? పక్కోళ్ళు పడరు కదా, ఎవరు తీసిన గోతుల్లో ఆలే పడతారు. అవునా? మరి గొయ్యిలేని తీస్తుంది. నీ హృదయం సరిలేదని నీకు అనిపించినప్పుడు యేసు ప్రభుకి నీ హృదయంలో స్థానం ఇవ్వు. అది ఎంత దుష్ట హృదయమైనా యేసు ప్రభు వారు మార్చేయగలరు. నీ పాపాలు క్షమిస్తారు, నీ రాతి గుండెని తీస్తారు, నీకు మాంసపు గుండె ఇస్తారు. ఎవరు? యేసు ప్రభు. అర్థమవుతుందా? కనుక ఇక్కడ ఏమంటున్నారంటే, యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా? నీ పాపాలు క్షమింపబడి ఉన్నాయని చెప్పడం సులభమా? లేచి నడువు అని చెప్పడం సులభమా? చెప్పండి అని అంటున్నారు. ఎందుకంటే వారి దురాలోచనలు గ్రహించారు. ఆ టైంలో యేసుప్రభు వారి టైంలో ఎవరు ఎలా శోధించినప్పటికీ యేసుప్రభు వారు చాలా శాంతంగా వాళ్ళకి ఎవరికి ఎలా చెప్పాలో చాలా జ్ఞానయుక్తంగా వాళ్ళ సమాధానం చెప్పేవారు. తిరిగి వాళ్ళు పాయింట్అవుట్ చేయలేనిటువంటి పరిస్థితుల్లో ఆన్సర్ ఇచ్చేవారు. అంత జ్ఞానం, ఎందుకంటే ఆయన దైవకుమారుడు. వాళ్ళ హృదయాల్లోని ఆలోచనలు, ఆ దురాలోచనలు ఈయన గ్రహించారు. మీకు అర్థమైందా? అయితే ఇప్పుడు పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పడం సులభమా? లేచి నీ పరుపెత్తుకొని నడు అని చెప్పడం సులభమా అని తిరిగి వాళ్ళకే క్వశ్చన్ వేశారు.
ఆయనను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు గలవాని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని ఇంటికి పొమ్మని చెప్పారు. వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరచు. దేవుణ్ణి మహిమపరిచే వాళ్ళు ఉంటారండి. దైవ కార్యాలు చూసినప్పుడు ఒకసారి కాకపోతే ఒకసారైనా నువ్వు రిపెంట్ అవ్వాలి కదా. దేవుడి యొక్క గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూస్తున్నప్పుడైనా నువ్వు గ్రహించగలగాలి కదా. ఎంతసేపు దురాలోచనలేనా నీ పని? దుర్మార్గపు ఆలోచనలేనా? హృదయాన్ని మార్చుకోవా? వచ్చే వాళ్ళని ఆపుతారు, మేలు పొందేగా ఉన్న వాళ్ళని మేలు పొందుకోనివ్వరు, మంచి మార్గంలో వెళ్ళాలనుకున్న వారిని వెళ్ళనివ్వరు, స్వస్థత కావాలనుకున్న వారిని వెళ్ళనివ్వరు, పాపములు క్షమాపణ కోరుకున్న వారిని వెళ్ళనివ్వరు. ఏంటి మీకు అంత శత్రుత్వం? యేసు ప్రభు అంటే ఏం చేస్తారు ఆయన? మనందరి కోసం రక్తం కాచారు, మనందరి కోసం ప్రాణం పెట్టారు, మనందరి కోసం. ఇప్పుడు ఆయన పొందిన గాయాల చేతే మనకి స్వస్థత ఉంది, ఉచితంగా స్వస్థత ఉంది, ఉచితంగా మన పాపల క్షమాపణ ఉంది. మరి ఎందుకు ఆ దేవుణ్ణి ద్వేషించడం ఎందుకు? ఆయనే మన సృష్టికర్త, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. ఆది నుంచి ఆయన ఉన్నారు, మొదట వాక్యమై ఉన్నారు, తండ్రి దగ్గర వాక్కుగా ఉన్నారు. ఆ వాక్య కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా మన మధ్యకి వచ్చారు. ఆయనకి మన పాపాలు క్షమించే అధికారం దేవుడిచ్చారు. భూమి మీద పాపములు క్షమించే అధికారం మనిషి కుమారుడికి ఇచ్చారు. కానీ క్యాథలిక్ చర్చెస్లో చెవుల్లో చెప్తారు, ఫాదర్లు మీ పాపాలు క్షమిస్తారా, పోపులు క్షమిస్తారా, ఎవరు క్షమిస్తారు? యేసు ప్రభువారు మీ పాపాలు క్షమిస్తారు. మీ పాపాలకి ప్రాయశ్చిత్తం యేసు ప్రభువారు చేశారు, మరియమ్మ చేయలేదు. నేను అందుకే ప్రత్యేకంగా క్యాథలిక్ చర్చెస్ గురించి మాట్లాడుతున్నాను. తెలుసుకోండి, విగ్రహారాధన మానేయండి. విగ్రహారాధన పాపం. అది మరియమ్మ విగ్రహమా, యేసు ప్రభు విగ్రహమా, ఏ విగ్రహమా మనకి అనవసరం. ఈ దేవత, ఆ దేవత, వీళ్ళు ఇంకా ఎంతమంది దేవతలు ఉంటారో మనం చెప్పలేం. విగ్రహారాధన పాపం. మరి నువ్వు రాంగ్ డాక్టరీన్లో ఉంటే ఎట్లా? పాపాలు క్షమించడానికి ఏ పోపుకు కానీ ఏ ఫాదర్కి కానీ అధికారం లేదు. నువ్వు పోపుల చెవులో చెప్తావు, ఫాదర్ల చెవులో చెప్తావు, సిస్టర్ల చెవుల్లో చెప్తావు, మా పాపాలు పోతే కాదు. నీ హృదయంలోంచి పశ్చాత్తాపం ప్రారంభమై నువ్వు పాపివని గ్రహించి ఆ పాపాలు నువ్వు ఏ స్థలంలోనైనా యేసు ప్రభువారితోని నువ్వు ఒప్పుకోవచ్చు. నీ హృదయ మార్పు, జీవితంలో మార్పు ఇంపార్టెంట్ ఇక్కడ.
ఆ యొక్క హృదయం దురాలోచన దుష్టత్వంతో నింపబడిన హృదయం మార్చబడ్డం ఇంపార్టెంట్. నువ్వు ఏల్ సేవలో ఆల్ సేవలో ఎక్కడ అక్కడ ఈ విగ్రహం ఆ విగ్రహం అనుకొని తిరుగులాడితే కాదు. చూడండి ఇక్కడ ఏముంది, పాపమును క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని చెప్పి ఆయన పక్షవాయువు గలవారిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకి ఇట్టి అధికారం ఇచ్చిన దేవుని మహిమపరచరా? కొంతమంది మహిమపరుస్తారు, దేవుడు చేసిన కార్యాలు చూసి దేవుడిని మహిమపరుస్తారు. ఇక్కడ కొంతమంది ఇది చూసి భయపడి మనుషులకి దేవుడు ఇట్లాంటి అధికారం ఇచ్చారని చాలా. ఇప్పుడు యేసు ప్రభువారు ఏంటంటే మనకి ఇచ్చారు అధికారం. మన ద్వారా కూడా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. మన విశ్వాసాన్ని బట్టి మన ద్వారా కూడా పరిశుద్ధాత్మని ద్వారా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. ఎందుకు అంటే మన విశ్వాసాన్ని బట్టే జరుగుతాయి అక్కడ కార్యాలు. మీరు ఆ యొక్క ఏమాత్రం కూడా అవిశ్వాసం లేకుండా ఆయన సన్నిధికి వచ్చి మీరు కనిపెట్టినప్పుడు నిజంగా చాలా అద్భుతాలు ఆశ్చర్యాలు నేను కూడా నా ద్వారా కూడా దేవుడు జరిగించడం నేను చూశాను. యాక్చువల్గా మీకు అర్థమైందా? నా జీవితంలో జరిగించారు. అనేక మందికి ప్రార్థించినప్పుడు బిడ్డలు లేని వారికి బిడ్డలు ఆల్రెడీ నేను చెప్పున్నాను కదా. కానీ మనుషులు గ్రహించలేని స్థితిలో మేలు పొందుకుని వదిలేసే స్థితిలో ఉంటారు. పరలోక రాజ్యం వరకు వారు ఆలోచించరు, స్వస్థత వరకు వాళ్ళు ఆలోచిస్తారు, మేలు కొరకు వాళ్ళు ఆలోచిస్తారు. కానీ రేపు ఆత్మ యొక్క రక్షణ కొరకు వారు ఆలోచించరు. కానీ దీర్ఘకాల ప్రణాళికలో నీ ఆత్మ రక్షింపబడ్డమే ఇంపార్టెంట్ ఇక్కడ. ఎస్, నీకు స్వస్థత కూడా ఇంపార్టెంట్. ఎవరంటే శరీరంలో అలా బాధతో ఉండడం అనేది ఎవరికైనా కష్టమే, ఎవరికైనా బాధే, అవునా? మొదటిగా ఏంటంటే మన పాపాలను బట్టి రోగాలు వస్తాయి, లేకపోతే దురాత్మలను బట్టి కూడా కొన్ని రోగాలు వస్తాయి. ఇంకా ఏంటంటే మన బలహీనతలు ఈ దినాల్లో ఏంటంటే ఫుడ్ను బట్టి కూడా రోగాలు వస్తున్నాయి కదా. అన్నీ చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకొని దేన్ని బట్టి ఆ రోగం వచ్చింది, పాపాన్ని బట్టి రోగం వచ్చిందా, అయితే నీకు ప్రాయశ్చిత్తం చేయడానికి యేసు ప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే నీ పాపాలను ఒప్పుకొని విడుదల పొందుకుంటావో, పాప క్షమాపణ ఎప్పుడు జరుగుతుందో ఖచ్చితంగా నీకు స్వస్థత జరగడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఏ భయంకరమైనటువంటి రోగంలో ఉన్నప్పటికీ ఏ పాపాన్ని బట్టి నువ్వు ఆ రోగంలోకి వచ్చావో నీకు గ్రహింపు ఉంటుంది కదా. నీకు పాపాలకి ప్రాయశ్చిత్తం యేసు ప్రభు వారిని నువ్వు గుర్తించి నీ పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు స్వస్థత కలగడం నువ్వు చూస్తావు. ఇదంతా యేసు ప్రభు నామాన్ని బట్టి, రక్తాన్ని బట్టి మాత్రమే సాధ్యం. ఎందుకంటే భూమి మీద పాపములు క్షమించడానికి దేవుడు మనుష్య కుమారునికి అధికారం ఇచ్చారు. ఆయనే యేసు ప్రభువారు. మీకు అర్థమవుతుందా? వెంటనే పక్షవాయువు గలవాన్ని నీవు లేచి నీ పరుపెత్తుకొని నీ ఇంటికి పో అనగానే ఆయన లేచి ఆయన పరుపెత్తుకొని ఆయన ఇంటికి వెళ్ళినట్టు మనం చూస్తున్నాం. కనుక దేవుడు అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. కనుక మనం ఆ దేవుడిని తక్కువగా అంచనా వేయక్కర్లేదు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా మీ ప్రతి సమస్యకి ఇప్పుడు మేలు పొందుకోవాలని ఆయన సన్నిధికి వచ్చేవారిని ఆపకండి. ఎస్పెషల్లీ పరిసర ప్రాంత ప్రజలకు ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే వింటున్నారో, మీరు ఏ ప్రాబ్లంతో ఉన్నప్పటికీ దైవ సన్నిధికి రావచ్చు. దేవుని సన్నిధిలో మీరు మేలు పొందుకోవచ్చు. ఏ సమస్య అయినా, ఏ అనారోగ్యమైనా మీకు కౌన్సిలింగ్ ఇవ్వబడుతుంది. ఒకవేళ ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్ ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు రావచ్చు. దురాత్మ దుష్ట శక్తులతో పీడింపబడుతున్నారా, అనారోగ్యాలతో బాధపడుతున్నారా, ఏది ఏమైనప్పటికీ పాపములు విడిచిపెట్టలేకపోతున్నారా, దైవ సన్నిధికి రండి, మేలు పొందుకోండి. యేసు ప్రభు నామంలో మీకు ప్రతి ఒక్క పరిస్థితిలో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మీ విశ్వాసమే మీకు కారణభూతం అవుతుంది. కనుక ఎంతమంది ఆపినా, ఎవ్వరు ఏం చెప్పినా నమ్మకండి. యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచండి, మేలు పొందుకోండి. ఓకేనా? ఇది కంటిన్యూ చేద్దాం. మళ్ళీ ఒకటొకటిగా మళ్ళా నేను మీకు వశీకరమ బత్తర బాబా రీవశాంతర్. ఈ సమయంలో ఎవరు ఏ బలహీనతతో వశీకరమ ఏ రోగాలు వశిక బకు రీవ బాబా రివశాంతర రీకభాష్య రివశాంతర ఏ పాపముల చేత బంధింపబడి ఉన్నారో యేసు ప్రభు నామములో నేను విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. ఆమేన్. Praise Lord.